జీవితంలో మనం కొన్ని మాట్లాడాలి అనుకుంటే మనకు కొన్ని మాత్రం ఖచ్చితంగా ఉంటేనే మనం మాట్లాడగలం. అవి ఏంటి అంటే, మన లైఫ్లో మనం ఏదైనా చెప్తే ఒకరు వినాలనుకున్నా, వినాలని మనం భావించినా, వినాలని మనం అనుకున్నా, మనకు కొన్ని మాత్రం ఖచ్చితంగా ఉంటేనే సొసైటీ అయినా ఇల్లు అయినా ఏదైనా యాక్సెప్ట్ చేస్తుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఆ టాపిక్ మీద మీతో మాట్లాడాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. పోతే నిన్న మీకు ఒక వీడియో అయితే నేను రివీల్ చేశాను కదా, అదేంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో దానివల్ల నేను టైలరింగ్ ఆపేశాను. అందుకే నేను ఇంకా ఫ్యూచర్లో టైలరింగ్ వీడియోస్ ఏమీ చూపించను, స్టిచ్చింగ్ చేసినవి ఏమీ చూపించనని కొంతమంది అయితే కామెంట్ చేశారు. ఏమని, నేను అవి డిలీట్ చేసేసాను ఆ కామెంట్స్. ఏమనంటే, అక్క ముందు హెల్త్ ఇంపార్టెంట్ చూసుకోండి, అసలు హెల్త్ని ఎట్లా మర్చిపోయి నువ్వు పిల్లల కోసం ఆలోచించకుండా ఈ స్టిచ్చింగ్ మీద ఎందుకు పడిపోయావు, అది నీ మిస్టేక్ కదా అన్నట్టుగా. సరే, ఎవరి అభిప్రాయం వాళ్ళది. మనము పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు రకరకాల ఒపీనియన్స్ అయితే ఉంటాయి. కానీ కొన్ని మనం అనుకునే లోపల కొన్ని సమస్యలు మన చుట్టుముట్టేస్తాయి అన్నమాట. ఆ సమస్యల మధ్యలో మనకు ఆ సమస్యలే కనిపిస్తూ ఉంటాయి. మనం ఏం చేయాలనేది, మనకి ఏది కావాలనేది మర్చిపోయి మనం ఏం చేస్తే ఈ సమస్యల నుంచి దాటుకొని ముందుకు పోతాం అనేది ఆలోచిస్తాం. సో అట్లాంటిదే అన్నమాట ఈ లైఫ్. కాబట్టి నేను ఎందుకు అట్లా ఫేస్ చేస్తానో ఫర్దర్ వీడియోస్లో మీకు ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. ఎందుకు నా హెల్త్ని నెగ్లెక్ట్ చేసి, ఎందుకు నేను మిషన్కే ఒక్కదానికే కనెక్ట్ అయిపోయినాను, దానికే పరిమితమై అంకితం అయిపోయి చేసినాను, నేను అన్నీ ఖచ్చితంగా మీతో ఖచ్చితంగా తప్పకుండా షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు మీతో నేను మాట్లాడాలి అని అనుకుంటున్నా. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా మనం మాట్లాడుకుందామని. సారీ అండి, వెహికల్స్ సౌండ్స్ వస్తే క్షమించండి అంటుంటాను కదా. సో ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుందాం. ఏంటంటే ఫస్ట్ మన మాట ఎవరైనా వినాలంటే మనకు కొన్ని ఉండాలి ఖచ్చితంగా. అది సమాజం వినాలన్నా, ఇంట్లో వాళ్ళు వినాలన్నా, కుటుంబ సభ్యులు వినాలన్నా, హస్బెండ్ వినాలన్నా, లేదా తల్లి మాట పిల్లలు వినాలన్నా, ఏదైనా సరే మనకు కొన్ని విలువలు ఉంటేనే మన మాట ignore చేస్తారనమాట. మన మాటని తీసుకుంటారనమాట. లేకపోతే ignore చేసేసి పక్కన పెట్టేస్తారు, మాకు అవసరం లేదు అన్నట్టుగా. సో కొన్ని రాసుకున్నాను నేను యాక్చువల్గా, నేను ఏమి టాపిక్ మీద మాట్లాడాలనేది అయితే నోట్ చేసి పెట్టుకున్నా. సో ఫర్దర్ వీడియోస్లో ఖచ్చితంగా మీతో నేను ప్రతిదీ షేర్ చేసుకుంటా, ఓకేనా? అయితే మనకేం ఉండాలి, ఏదో మళ్ళీ ఏదో సోది చెప్తుంది అనుకోవద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటివే నేను చెప్తున్నా. అందరి లగ్జరీస్గా ఉండొచ్చు అందరి జీవితాలు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక లేడీకి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అయ్యి. ఫస్ట్ మనము మన మాటకు విలువ ఉండాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి.
డబ్బులు ఉండాలి, లేదా మనకు బలం ఉండాలి వెనకాల. వాళ్ళ జోలికి పోతే ఊరుకోరు, వాళ్ళ మాట వినకపోతే ఇంట్లో జరగదు అనే ఒక ఇది ఉండాలి, లేదా డబ్బులు ఉండాలి, లేదా మంచిగా చదువుకొని ఏదైనా చేసే ఒక గొప్ప ఉద్యోగం అన్నా ఉండాలి, లేదా ఒక ఇన్కమ్ వచ్చే ఏదో ఒక సోర్స్, ఒక ప్రాపర్టీనో ఏదో ఒకటి ఉంటేనే ఈ కాలంలో ఈ జనరేషన్లో ఇంట్లో విలువలు వస్తున్నాయి. అంతా డబ్బు చుట్టే తిరుగుతుందన్నమాట ప్రపంచం అంతా. డబ్బులు ఉన్న వాళ్ళకే ఇండ్లు కానీ, ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, బయట సొసైటీ కానీ జేజేలు పలుకుతున్నారనమాట. ఆ డబ్బులు లేకపోతే వాల్యూ ఉండదు. అసలు ఎంత మంచితనం కూడగట్టుకొని మనము పొద్దున్న లేచిన నుంచి 10 మందికి సేవ చేస్తామన్నా సరే డబ్బులు లేవంటే వాళ్ళదేముందిలే అన్నట్టుగా నెట్టేస్తారు పక్కన. సో డబ్బు is more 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 important in life, ఓకేనా? అయితే డబ్బుతో పాటు డబ్బుంటే ఏదో బెల్లం ఉన్న చోటికి ఈగలన్నీ వస్తాయి అన్నట్టుగా డబ్బులుంటే మనుషులు వస్తారు, మన దగ్గర లేనిపోని అభిమానాలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ నిజమైన ప్రేమ మాత్రం దొరకదు. పోతే డబ్బులతో పాటు నీకు నీ ఇంటిని మేనేజ్ చేసుకోగలిగే సత్తా ఉండాలి. ఒక లేడీకి ఏం కావాలంటే తన భర్త మంచిగా జాబ్ చేస్తా, మంచి పొజిషన్లో ఉండి, డబ్బులు పుష్కలంగా వస్తా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పంచి పెడతా, అంతా చూసుకుంటే మా అమ్మాయి మంచిది, మా కోడలు మంచిది, లేదా మా కూతురు మంచిది, లేదా మా ఆడబిడ్డ మంచిది, మా మరదలు మంచిది, రకరకాలు. మనం ఒకవేళ మన పరిస్థితులు అనుకూలంగా లేక మనము నిజాయితీగా ఉంటాం, పెట్టాలని మనసులో ఉంటుంది, కానీ మన దగ్గర ఉండదు. పెట్టలేకపోయిన పరిస్థితిలో మనం ఎంత మంచోళ్ళమైనా అది ఒక వేస్ట్ ఫెలో, ఎంత ఉన్నా ఎవరికి ఇదిగో పిల్లికి కూడా భిక్షం పెట్టదు, ఇట్లాంటి మాటలు వస్తాయి. టాపిక్ ఏంటంటే, నేను ఎక్కడికెక్కడికో పోతున్నా, సారీ. టాపిక్ ఏంటంటే మన దగ్గర ఏముంటే మనల్ని మన మాట ఇంట్లో అంగీకరిస్తారు, మన దగ్గర ఏమి లేకపోతే మనం నిజం చెప్పినా కూడా ignore చేస్తారు మన కుటుంబ సభ్యులైనా సొసైటీ అయినా అనేది నేను మాట్లాడుతున్నా. ఫస్ట్ మనకు ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మనకు రెస్పెక్ట్ ఉండాలి. The same time ఎంతో కొంత మనము మన కాళ్ళపై నిలబడి సంపాదించగలిగేలాగా ఉండాలి. అర్థమైందా? ఆ విధంగా ఉండి ఫ్యామిలీని మంచిగా, అంటే సపోర్ట్ ఉండే ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలి. ఆ ఫ్యామిలీ సపోర్ట్ ఇస్తున్నప్పుడు దాన్ని స్వీకరించి మనం వాళ్ళకి ఒక ప్రికాషన్, అదే ఒక రక్షణ కవచంలాగా మనం ఉండగలిగేలాగా కూడా ఉండాలి. అట్లా లేకుండా మనం ఎంత సంపాదించినా కూడా కొన్ని కొన్నిసార్లు మనకి ఇంట్లో విలువ లేదంటే బయట సమాజం కూడా విలువేయదు. మన ముందు ఆ మంచోళ్ళే ఓకే ఓకే అనుకున్నప్పటికీ బయటికి వచ్చేసరికి మన వెనకాల ఏమంటారంటే బయట వాళ్ళే, దాని ఏంలో ఇంట్లోనే చల్లదు, బయటకు వచ్చి ఏం మాట్లాడుతుంది అని అనుకుంటారు. సో ఒక లేడీకి ఏముండాలి? చదువు ఉండాలి, ఇండ్లు మెయింటైన్ చేసుకునే కెపాసిటీ ఉండాలి, మంచి కుటుంబ సభ్యులు ఉండాలి, మంచి హస్బెండ్ ఉండాలి, మంచిగా ఇన్కమ్ ఎర్న్ చేసుకునే సోర్సెస్ ఉండాలి, లేదా జాబ్ అయినా ఉండాలి. అట్లుంటేనే మనం ఒకరికి పెడుతున్నాము, మన ఇంట్లో వాళ్ళకి ఏ నొప్పి తగలీయకుండా మనమే ఆ బాధనంతా ఫేస్ చేసి మనం ఒక రూపాయి వాళ్ళకి పెడతామంటే మనం ఏమన్నా పడతారు, ఏం చేసినా సర్దుకుంటారు. మన మాట వాళ్ళంటే అంతే, మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్పి రాసి పెట్టుకొని అక్షరం ముక్క కూడా బయటికి పోకుండా బాగా చక్కగా మన మాట అంటారు. అట్లా లేకుండా మనం సేవ్ చేయాలని ఇంట్లో కొన్ని కండిషన్స్ని, అదే కొన్ని రూల్స్ని మార్చుకొని ఇక్కడిక్కడే ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడిక్కడే ఇట్లా చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. సంపాదించినప్పటికి కూడా, ఇప్పుడు చెప్పే మ్యాటరు, సంపాదించినప్పటికీ కూడా మనం ఖర్చు పెట్టకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కోసం అని చెప్పి వాళ్ళు అడిగిన విలాసాలకైనా వాళ్ళు అడిగిన దానికైనా ఖర్చులకు ఇవ్వకపోతే మనల్ని ignore చేస్తూనే ఉంటారనమాట. దాని ఏందిలే అన్నట్టుగా మన పక్కన పెడతానే ఉంటారు. సో ఈ ఓవరాల్గా నేను అనుకునేది ఏంటంటే, నేను ఏమేం చెప్తున్నా నాకు అర్థం కాలేదు, ఎందుకో చెప్తానా, నేను ఎక్కడో పాయింట్ తీసుకున్నాను కానీ ఫేస్ చేసిన విషయాలు బట్టి ఎక్కడికెక్కడికో వెళ్తుంది మ్యాటరు, డైవర్ట్ అవుతుంది. దయచేసి క్షమించండి, తప్పుగా అనుకోవద్దు. ఒక లేడీ ఒక ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఏం కావాలంటే మంచిగా డబ్బులు కావాలి, డబ్బులు ఉన్న తర్వాత మంచిగా సపోర్ట్ చేసే ఫ్యామిలీ ఉండాలి. అంటే కడుపులో పెట్టుకొని చూసుకోలేకపోయినా వీధిలో పెట్టకుండా ఉండేలాగా ఉండాలి, అట్లా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా హ్యాపీగానే ఉంటుంది. ఒకదానికి అంకితం అయిపోయి ఇదే నాకు జీవితం అనుకొని బ్రతకరు. వాళ్ళు ఎంజాయ్ చేయాలని ఉంటారు, వాళ్ళు లైఫ్లో బాగా హ్యాపీగా అటు ఇటు తిరగాలి, వాళ్ళతో వీళ్ళతో కలవాలి, రోజుకొక డ్రెస్ వేసుకోవాలి, రోజుకొక శారీ కట్టుకోవాలి, రెడీ అవ్వాలి, రకరకాలుగా ఉంటాయి. కానీ కొన్ని సమస్యలు చుట్టుముట్టుకొని మనం నిజం మాట్లాడినా కూడా తప్పుగా ఎత్తి చూపించి, మనం నిజమే చెప్తున్నా కూడా మన మాటలు లెక్క చేయకుండా ఉన్న ఫ్యామిలీ ఉన్నప్పుడు ఎవరైనా సరే చాలా సమస్యలను ఫేస్ చేస్తారు. అలాంటి ఫ్యామిలీ ఉన్నా కొంతమంది లెక్క చేయరు, ఎందుకంటే వాళ్ళు ఏ టైప్ అంటే పట్టించుకోరు అనమాట. నాకెందుకులే అన్నట్టుగా వదిలేసి వాళ్ళతో కలిసి జీవించేస్తారనమాట. కొంతమంది ఉంటారు ఎట్లా, ఎందుకు తీసుకోరు, నేను నిజమే మాట్లాడుతున్నాను కదా, ఇది కరెక్టే కదా, దీన్ని మీరు ఎందుకు లెక్క పెట్టరు అని చెప్పి ఆలోచించినప్పుడు సమస్య స్టార్ట్ అవుతుంది. సో సమస్య స్టార్ట్ అయ్యిందంటే ఇంకా ఆగదనమాట, అది ఎక్కడికెక్కడికో పోతుంది. ఫర్దర్ వీడియోస్లో నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను అదనమాట. ఒక లేడీకి ఏముండాలంటే తనకి ఇన్కమ్ ఉండాలి, తను మేనేజ్ చేసుకునే సత్తా ఉండాలి, మంచి కుటుంబం ఉండాలి, మంచిగా అర్థం చేసుకొని ఇది చేసుకునే హస్బెండ్ ఉండాలి. ఆ విషయంలో నేను 100కి 100 పాళ్ళు అదృష్టవంతురాలని. మంచి హస్బెండ్ అయితే ఉన్నారు నాకు, చాలా మంచివారు మా వారు. సో అట్లాగా ఉంటాయన్నమాట. ఒక అమ్మాయి జీవితం ఎట్లా ఉంటుంది అనుకుంటే అనుకున్నంత ఆనందంగా ఉండదు, ఊహించుకొని కలలు కన్నంత అద్భుతంగా ఏముండదు. ఈ లైఫ్ అనే జర్నీలో రకరకాల సమస్యలు అవి ఎప్పుడు వస్తాయి, ఏ టైంలో వస్తాయి, ఎట్లా వస్తాయి అనేది కూడా మనం మాట్లాడుకుందాం తర్వాత తర్వాత. పోతే డబ్బులుంటే జీవితం అందంగా ఉంటుంది. ప్రేమలు లేకపోయినా మనం డబ్బు ఖర్చు పెడుతున్నామంటే ప్రేమ ఉన్నట్టుగా మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి ప్రేమలు అయితే అవసరం లేదు, ముఖ్యంగా నా విషయంలో అయితే అవసరం లేదు. నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా బతకాలి, అదొకటి ఇంపార్టెంట్. అది ఎంత కష్టమైనా చేయాలి, ఎంత కష్టమైనా మనం పడాలి, ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే ఒక రూపాయిని మనం సంపాదించుకున్న, నీతిగా నిజాయితీగా సంపాదించుకున్న ప్రతి రూపాయి చాలా వాల్యుబుల్. దాన్ని ఖర్చు పెట్టాలన్నా కూడా ఆలోచిస్తాం, ఖర్చు పెట్టేదానికి ఒక అర్థం కూడా ఉంటుంది అన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే జనాలకు నచ్చరు. అంటే అందరికీ నచ్చరా అని అంటే నేను అది కూడా అనను. సమాజంలో రకరకాలు ఉండవు, కొందరికి నచ్చరు అనమాట. నేను కూడా చాలామందికి నచ్చను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఉలికెక్కువ అన్నట్టుగా ఏదైనా మనం మాట్లాడితే నిజాయితీగా మాట్లాడినాం అనుకో, నిజం నిప్పులాంటిది, కానీ ఎవరికి నచ్చదు అది. అబద్ధం అందంగా ఉంటుంది, అందరికీ నచ్చుద్ది, త్వరగా రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి ఆ క్రమంలో నేను కూడా డబ్బులు ఇంపార్టెంటు, మనం ఎంత కష్టపడినా సరే నిలబడుకోవాలి, మన మాట వినేలాగా తెచ్చుకోవాలి అనుకునే ప్రయత్నంలో నా మాటని ఎందుకు పక్కన పెడుతున్నారు, నేను చెప్పేది నిజమే, నేను చెప్పేది నిజమే కదా, నేను మాట్లాడుతున్నది నిజమే కదా అని అనుకున్నా కూడా నేను చెడ్డదాన్ని అయిపోయినప్పుడు ఆ క్రమంలో చేసిన పనే మిషన్ అనమాట. పట్టుదలతో నేర్చుకొని నా రూపాయి నేను సంపాదించుకోవాలా, నా రూపాయి నేనే సంపాదించుకోవాలా, నా ఫుడ్ నేనే తినాలి, నేను మా హస్బెండ్కు సపోర్ట్గా ఉండాలి తప్ప బరువు కాకూడదు, అట్లా అనుకోని తీసుకున్న నిర్ణయంలో అసలు నాకు టైమే తెలియకుండా నేను వర్క్ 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 అని చెప్పేసి దాని మీద పడిపోయి నా హెల్త్ని పక్కన పెట్టేసిన కంప్లీట్గా. నాకు అప్పుడప్పుడు అనిపించేది, కానీ నాకు ఎప్పుడు నా బాడీ సపోర్ట్ చేయకుండా లేదు. ఎప్పుడు నేను 24 గంటలు పనిచేసినా కూడా, 24 అవర్స్ నిద్రపోకుండా పనిచేసినా కూడా నా బాడీ నాకు సపోర్ట్ చేసింది. అందుకు అదృష్టవంతురాలని. కానీ కిడ్స్ అంటే పిల్లల విషయంలో మాత్రం నేను కొంచెం కొంచెం నెగ్లెక్ట్ చేశాను. చాలామంది హెచ్చరిస్తున్నప్పటికీ కూడా డబ్బులు ఒక్కటే కాదు జీవితం, పిల్లలు కూడా ఉండాలి, పిల్లలు ఉంటేనే నీకు సమాజంలో విలువ అని కూడా చెప్పిన ఆంటీ వాళ్ళు ఉన్నారు నా మంచి గోరి పాపము, వాళ్ళందరికీ thanks చెప్పుకోవాలి. కానీ నా పరిస్థితుల వల్ల నేను ignore చేసేసిన, ఆ మాటలను పక్కన పెట్టేసినాను, తప్పది తెలుసుకున్నా. అంటే మనకు సమాజంలో మన మాటను తీసుకోవాలనుకున్నా, మన ఇంట్లో మనకు విలువ ఉండాలన్నా మనకు ఆ డబ్బులు ఉండాలి, పిల్లలు ఉండాలి, అందం ఉండాలి, చదువు ఉండాలి, అన్నీ ఉంటేనే మన మాట వింటారబ్బా. మనం వాళ్ళ కోసం ఖర్చు పెట్టేది ఉండాలి ముందు. ముఖ్యంగా మనం ఖర్చు పెట్టకపోయినా మళ్ళీ మనం నచ్చమన్నమాట, అట్లా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా నా లైఫ్తో మీ లైఫ్ మ్యాచ్ అయితే కామెంట్ చేయండి, కామెంట్స్లో మనం మాట్లాడుకుందాం, ఓకేనా? Thank you అండి. మరొక మంచి వీడియో వస్తాం. ముఖ్యంగా ఈ బుక్ ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ బుక్లో కొన్ని రాసుకున్నా, ఏ టాపిక్ మీద నేను మాట్లాడాలి, అసలు నాకు వచ్చే కామెంట్స్ని బట్టి నేను ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇవన్నీ కూడా రాసి పెట్టుకున్నా. ఇందులో ఉండే టాపిక్సే మీతో ఫ్యూచర్లో మాట్లాడతా. Thank you so much. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికన్నా మ్యాచ్ అయ్యేలాగా మీ ఫ్రెండ్స్కున్న నా లైఫ్ స్టోరీ వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much. Bye అండి.